నమస్తే, welcome to our channel. నేను మీ మాధవి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు wellness guide and story teller Soumya గారు. నమస్తే మేడం.
నమస్తే మాధవి.
మేడం, నవ్వే డేస్ లో చూసుకుంటే టీనేజ్ పిల్లల్ని హ్యాండిల్ చేయడం చాలా కష్టం మ్యామ్ పేరెంట్స్ కి, చాలా అంటే చాలా కష్టం. సో ఆ టీనేజ్ పిల్లల్ని హ్యాండిల్ చేయడం ఎలా మ్యామ్? అండ్ వాళ్ళ కొందరు పేరెంట్స్ కూడా వాళ్ళ లైఫ్ బిజీ షెడ్యూల్లో ఉండి సో పిల్లల్ని సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోతున్నారు. ఇది ఎలాంటి ప్రభావం చూపిస్తాయి మ్యామ్ చిన్న పిల్లలపై?
టీనేజ్ అసలు పేరు వింటేనే పేరెంట్స్కి భయం,
<laughs> అవును మ్యామ్.
అసలు బర్నింగ్ ప్రాబ్లం చాలా మంది పేరెంట్స్కి అది ఒక సవాల్.
అవును అవును.
దాని నుంచి క్రాస్ అయ్యి బయటకు వస్తే పెద్ద దాటినట్టే, నదిని దాటినట్టే. యాక్చువల్లీ ఏం జరుగుతుందంటే టెన్ ఇయర్స్ వరకు పిల్లలకి బ్రెయిన్ చాలా ఫ్రెష్గా ఉంటుందంట. ఏం చెప్పినా బాగా గ్రహిస్తారు, చదువులో కూడా బాగా చురుగ్గా షార్ప్గా ఉంటారు.
ఓకే.
సరే, ఆ టెన్ ఇయర్స్ తర్వాత కూడా అదే కంటిన్యూ అయిందనుకోండి, ఆ పేరెంట్స్ చాలా లక్కీ అని చెప్పాలి.
ఓ అవునమ్మా.
టెన్ ఇయర్స్ దాటిన తర్వాత నుంచి దాన్ని ప్రీ టీన్స్ అనొచ్చు మనం. దాటిన తర్వాత నుంచి ఏమవుతుందంటే వాళ్ళకి చదువు మీద కన్నా మిగతావన్నీ ఆసక్తి పెరిగిపోతుంది.
<laughs>
చాలా మంది పేరెంట్స్ ఇది రిలేట్ చేసుకోగలుగుతారు. ఏమనుకుంటారంటే ఈ ఫిఫ్త్ క్లాస్ టెన్ ఇయర్స్ అంటే బాగా చదువుతున్నారు కదా, అమ్మ అదృష్టం బతికిపోయాం మన పిల్లలు ఒక దాంట్లో నుంచి పర్వాలేదు, చదువు పరంగా చదువు పరంగా బాగానే ఉన్నారు అనుకుంటా, కంటిన్యూ అయితే పర్వాలేదు.
అవును <laughs> అవును.
ఆ తర్వాత ఉంటుంది అసలు సినిమా.
<laughs>
వీళ్ళు సెకండరీ ఎడ్యుకేషన్కి వెళ్తారు ఒక సిక్స్త్ క్లాస్ అంటే కొంచెం పెద్ద స్కూల్లో జాయిన్ చేసాం అనుకోండి, డైవర్సిఫైడ్ పీపుల్, ఎక్కువ మంది పిల్లలు, ఎక్కువ థాట్స్, ఎక్కువ స్కోప్ ఆఫ్ అన్ని థింకింగ్కి, అండ్ ఈ పీర్స్ ఇన్ఫ్లుయెన్స్ విపరీతం అయిపోతుంది వాళ్ళకి.
అవును. అవును. అవును.
మెల్లమెల్లగా తెలుసుకునే బుద్ధి వికసించే వయసుకు వస్తున్నారు కదా, అన్నీ తెలుస్తాయి.
అవును.
ఎలా స్టార్ట్ అవుతుందంటే ఒక కంపారిజన్, ముందు కంపారిజన్తో స్టార్ట్ అవుతుంది. పిల్లలకి హాలిడేస్ ఇస్తారా?
అవును మ్యామ్.
ఏ దసరానో సమ్మర్ హాలిడేస్ ఇస్తారా?
అవును.
అయిపోయాక హాలిడేస్ అయిపోయాక రీఓపెన్ చేశాక ఎక్కడికి వెళ్ళారు చెప్పండి, డే వన్ అలాగ అడుగుతారు.
అవును అడుగుతా.
స్కూల్లో అడిగినప్పుడు ఎవడో చెప్తాడు, మేము కులు వెళ్ళాం, మనాలి వెళ్ళాం, సిమ్లా డార్జిలింగ్ వెళ్ళాం, ఇంకెక్కడికో వెళ్ళాం.
<laughs>
నువ్వు వీళ్ళ ఇంటికి వచ్చి మొదలు పెడతాడు, వాడు అక్కడికి వెళ్ళాడు, వీడు ఇక్కడికి వెళ్ళాడు, మనమేమో అమ్మమ్మ ఇంటికి నానమ్మ ఇంటికి వెళ్తాం, ప్రతిసారి ఇదేనా, ఇంకొద్దు ఈసారి వేరే చోటుకి వెళ్దాం.
అవును. <laughs> అవును.
లేకపోతే వాళ్ళ వాళ్ళ నాన్నకు ఒక ఆడి కారు ఉందంటే, వాళ్ళ అమ్మకు ఎక్స్యూవీ ఉందంటే, మనకేమో బోడి కారు ఉంది, ఇదేమవుతూ ఇంకా పెద్ద కార్లు అని తీసుకో. వాళ్ళకి ఏం తెలుస్తుంది?
అవును.
స్టార్ట్ చేస్తారు, వాళ్ళకి అది ఉంది, మనకి వెళ్ళి. ఒక పేరెంట్ నాతో చెప్పారు, పీటీఎంకి వెళ్ళొచ్చాక నేను చాలా డల్ అయ్యామండి, మా అబ్బాయి డల్ అయిపోయాడు. ఏమైందండి ఏమన్నా మార్కుల విషయంగా ఏమన్నా అనుకున్నారంటే కాదట, వాడి ఫ్రెండ్ వాళ్ళ మదరు చాలా బాగా రెడీ అయ్యి పాష్గా రెడీ అయ్యి లిప్స్టిక్ వేసుకొని వచ్చారట. వీళ్ళ మదర్ ఏం లిప్స్టిక్ వేసుకోకుండా వెళ్ళారట.
అయ్యో.
వాడు దానికి చాలా ఫీల్,
<laughs>
ఎంత ప్రెస్టేజ్ ఇష్యూగా ఫీల్ అయిపోతారంటే ఆ చిన్న చిన్న విషయాలు పట్టిస్తారు.
హ్మ్.
అంటే నీకు చదువు తప్ప అన్నిట్లోకి ఇంట్లో బాగా ఆసక్తి పెరిగిపోతుంది. పోనీ నీ ఫ్రెండ్కి మార్కులు ఎన్ని వచ్చారని అడిగితే అది మాత్రం అడగడు వాడు.
అవును. <laughs>
ఇంకా ఈ స్టేజ్ నుంచి ఇది ప్రీ టీన్స్, ఈ స్టేజ్ నుంచి టీనేజ్కి వస్తారు.
హ్మ్.
ఇంకా అక్కడైతే చెప్పనక్కర్లేదు బాధలు.
ఆ!
వాళ్ళకి మూడ్ స్వింగ్స్, హార్మోనల్ డిస్టర్బెన్సెస్, ఇంకా అసలు ఎంత మైండ్ అన్స్టేబుల్గా ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అంతలోనే కోపం వచ్చేస్తుంది, ఓ ఉద్రేకపడిపోతుంటారు, అరుస్తుంటారు, రేగుతుంటారు.
అవును.
వాళ్ళు అంతలోనే ఏడుస్తారు కొంతమంది, అంతలోనే శాంతం, అంతలోనే సారీలు చెప్తారు కొంతమంది.
హ్మ్. హ్మ్.
కోపాలు కొన్ని రోజులు వరకు వెళ్ళిపోతుంటాయి. అసలు ఇప్పుడు పిల్లలు బాగా ఏదో ఒక విషయాన్ని చిరాకు పడి బాగా గట్టి గట్టిగా అరుస్తున్నారు మన మీద, ఇంకా కోపం రైజ్ అయిపోతున్నారంటే మనం కూడా ఇంత గొంతు గొంతులు వేసుకుని అరిచామనుకోండి, ఏమీ జరగదు అక్కడ.
అవును.
మన గొంతులు పదేళ్ళకి వినిపిస్తాయి అంతే, ఏమీ జరగదు అక్కడ.
అవును. హ్మ్.
ఇంకా అసలు విషయానికి వస్తే కొంతమంది పిల్లలు ఇట్లా కోపంలో ఉద్రేకంలో ఏం మాట్లాడుతున్నామో తెలియదు, ఎంత మాట అనిపిస్తే అంత మాట అనేస్తారు పేరెంట్స్ని, అప్పుడు ఇంకా బాధపడాల్సి వస్తుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇలాంటి పిల్లలు ఎప్పుడైనా అసలు ఇంకా అదుపు తప్పి అరుస్తున్నారు, ఏదో చిరాకు వాడిని బాధ పెడుతోంది అని అనుకున్నప్పుడు మట్టుకు ఖచ్చితంగా వాడి కొన్ని విషయాలు ఉంటాయి వెనకాల బ్యాక్గ్రౌండ్లో, మనం ఆలోచించుకోవాలి.
హ్మ్.
సపోజ్ స్కూల్లో ఏదైనా జరిగిండాలి,
హ్మ్.
ఫ్రెండ్స్ మధ్యలో ఏదైనా జరిగిండాలి, వాడికి అకాడమిక్ ప్రెషర్ విపరీతంగా ఉంటుంది ఈ మధ్య వచ్చిన చదువులతో, అది స్కూల్లో టీచర్స్ ఏమైనా అని ఉండొచ్చు, ఏమైనా జరిగి ఉండొచ్చు, లేక వాడి బ్యాక్డ్రాప్లో ఏదో సంథింగ్ డిస్టర్బెన్స్ అయి ఉండొచ్చు, విపరీతమైన మూడ్ స్వింగ్స్ ఉండొచ్చు, ఒక రోజు బట్టి ఇంకో రోజు ఉండదు వాళ్ళకి.
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
వీటన్నిటిలో జరగచ్చు, వాళ్ళ ఈగో హర్ట్ అయి ఉండొచ్చు.
<chuckles>
ఈగో హర్ట్ ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. క్లాస్లో పిల్లలందరూ ఎలా ఉంటారంటే, టీచర్ ఎవరు రాలేదనుకోండి, ఇంకా టైం లేదు, మగ పిల్లలు అలాంటి పిల్లలు కొంతమంది ఆగతాయితనం ఆ వయసులోనే ఉంటుంది, కొంచెం బాగా అల్లరి చేస్తూ ఏదో ఒకటి ఆట పట్టించుకుంటూ ఉంటారు.
అవును. అవును. అవును.
సడన్గా టీచర్ వచ్చేది ఏమన్నా పిల్లలు చూసారు అనుకోండి, వీళ్ళంతా సైడ్ అయిపోయి ఒక్కడిని ఇరికించేస్తారు,
హ్మ్.
వీడే అంత చేశాడు అన్నట్టు ఇరికించేస్తారు.
అవును.
మేడం రాగానే అందరి క్లాస్ అందరి ముందు వీడి మీద కేకలేసేసరికి ఇంకా ఫీల్ అయిపోతాడు.
అవును.
అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు, అందరి ముందు అనేసరికి ఈగో హర్ట్ అయిపోతుంది వాడికి.
అవును.
అందరూ చేశారు కానీ నన్ను ఇరికించారే అని బాధ, అక్కడ టీచర్ ముందు చెప్పుకోలేడు, వీడిది ఉంటుంది అక్కడ ఏదో రోలు.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకా అది వాడి ఇన్నర్ చైల్డ్ హర్ట్ అయిపోతుంది.
అవును.
ఇంకా అదంతా బయటకు చెప్పుకోలేడుగా విషయం, లోపల లోపల మదన పడుతూ ఉంటాడు.
అవును. హ్మ్.
ఒకసారి ఇంట్లో ఏదైనా చిన్న విషయాలు ఏమైనా జరిగాయి అనుకోండి, ఇంకా బర్స్ట్ అయిపోతారు.
<chuckles>
అరే ఏమన్నావురా నిన్ను, ఏం జరిగింది, ఎందుకు అలా అరుస్తున్నావు అంటే మనకేం అర్థం కాదు విషయం.
హ్మ్.
అక్కడేమో బ్యాక్ డ్రాప్ లో జరిగింది అంతా నడుస్తూ ఉంటుంది, వాడి వాడి మైండ్ లో ఉంటుంది.
అవును.
ఇంకా గట్టి గట్టిగా కేకలు, ఏడుపులు, అరుపులు అరుపులు ఏడుస్తారు.
ఆ!
ఇంకా అలా అయిందని కాదానికి ఏడుస్తారా, విషయం చెప్పకుండా అంటే ఇంకెంత కోపం వస్తుంది అంటే నన్ను ఏడవడానికి కూడా నీకు పర్మిషన్ కావాలా, ఇలా మొదలు పెడతారు.
హ్మ్. <chuckles> అవును.
ఇలా అంటప్పుడే పేరెంట్స్కి ఎంత పేషెన్స్ కావాలో చెప్పలేము అసలు.
అవును.
కానీ అంత ఈజీ కాదు అది, చెప్పినంత ఈజీ కాదు.
<chuckles>
మనం కన్నవాళ్ళం మన ముందు మన మీద ఎగురుతుంటే మనం అలా ఓహో ఓకే నాన్న అని చెప్పి ఉండలేము.
After all human beings, మనకు కూడా కోపం వచ్చేస్తుంది కదా.
okay. అవును.
కానీ ఒక చిన్న టిప్ పేరెంట్స్కి చెప్పగలం ఏంటంటే, ఇంకా మనకి ఉద్రేకం వచ్చేస్తుంటాడు, వాడు కోపంగా అరిచేస్తుంటాడు.
అది. హ్మ్. అవును.
అరిచేసినప్పుడు ఏం చేయాలంటే జస్ట్ గట్టిగా కళ్ళు మూసుకొని ఇలా ఒక నిమిషం ఆగిపోండి parents.
హ్మ్.
Just close your eyes. స్టార్టింగ్స్లో అలా ప్రాక్టీస్ చేయండి.
హ్మ్.
Just just close your eyes like this and ఆ సిచ్యువేషన్ నుంచి వెళ్ళిపోండి పక్కకి.
ఆ!
ఒక టూ మినిట్స్కి just you introspect yourself. ఆ సిచ్యువేషన్ కంటిన్యూ అయిందంటే ఏం మాట్లాడతాం మనం?
అవును.
నా కర్మ కొద్ది పుట్టావురా నాయనా నువ్వు, ఏ చెప్పినా వినవు, వినిపించుకోవు, డబ్బులు దండకి ఎంత కడుతున్నావు, ఒకటి చేయవు, చదవు పెట్టవు, ఏంటో నీ ఎప్పుడు మార్పు వస్తుందో, ఇంకా ఎన్ని మాట్లాడేస్తామో మనకి అది అన్కంట్రోలబుల్గా వచ్చేస్తుంది.
అవును. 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 వచ్చేస్తుంది.
అనాలని అనము, మనకన్నా పిల్లలమే, కానీ అనాలని అనము, అది అన్కంట్రోలబుల్ వచ్చేస్తుంది.
అవును. అవును. ఒకటి జరగాల్సింది ఇంకొకటి జరిగిపోతుంది ఆ సిట్యుయేషన్.
అది ఆ నిమిషంలో వాడు కోపంలో ఎట్లున్నా మళ్ళా అది మైండ్లో ఎప్పుడైనా ఫిక్స్ అయిపోవచ్చు వాడికి.
అవును.
మా అమ్మ అనేసిందే, మా నాన్న అనేసరే మాట అని అది ఫిక్స్ అయిపోతే వాళ్ళ చైల్డ్ హర్ట్ అవుతుంది, ఇన్నర్ చైల్డ్ హర్ట్ అయిపోతుంది, చాలా బాధపడతారు పిల్లలు.
అవును. అవును.
అలా కాకుండా మనం ఒక్క నిమిషం పాజ్ తీసుకొని, take a pause and come out.
హ్మ్.
Pause తీసుకొని బయటకు వచ్చామనుకోండి, అసలు మన మీద మనకు సంతోషం వేస్తుంది.
హ్మ్.
అరే ఎంత సిచ్యువేషన్ని నేను కంట్రోల్ చేసుకోగలిగాను అని మన ఆత్మస్థైర్యానికి మనకు సంతోషం వేస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును.
సరే కాసేపటికి కోపాలు తగ్గుతాయా, కూల్ అవుతారా ఇద్దరు?
హ్మ్.
అప్పుడు దగ్గరికి వెళ్ళాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏంటి నాన్న ఏం జరిగింది, అసలు ఏమైంది, ఎందుకు ఇలా బాధపడుతుంది, ఏమైందంటే ఇంకా మెల్లగా అన్ని బయటకు వస్తాడు, చిట్టా అయిపోతాడు వాడు.
హ్మ్. హ్మ్.
చిట్టా ఇప్పాడు కదా, ఓహో ఇదే చేసావు నేను ఎర్వాక మీద అని చెప్పి మళ్ళీ తిట్టారనుకోండి, ఇంకంత మళ్ళీ గ్రౌండ్ జీరో.
<chuckles> ఓకే.
వద్దు. అప్పుడు ఏం చేస్తారంటే మీరు, ఓకే ఇలా జరిగింది కదా, ఇప్పుడు ఈ సిచ్యువేషన్కి ప్రత్యక్షంగానో పరోక్షంగానో మీ అబ్బాయో అమ్మాయో కూడా కారణమే, అవునా?
హ్మ్. అవును.
సో సిచ్యువేషన్ని వాళ్ళే హ్యాండిల్ చేయాలి. You don't tell or yell on them, instructions ఇవ్వకండి.
హ్మ్.
సరే ఇలా జరిగింది కదా, ఇప్పుడు ఏం చేద్దామంటావు నాన్న, చెప్పు ఏం చేద్దాం మరి, మరి we have to come out of that, ఏం చేద్దామంటావు?
హ్మ్.
Let him tell, let him think, let him give a solution. ఏదో సొల్యూషన్ చెప్పడానికి ట్రై చేస్తాడు, ఆలోచిస్తాడు, చేస్తాడా, అదే ఇంప్లిమెంట్ చేద్దాం, లేకపోతే చిన్న చిన్న మార్పులు చేర్పులు చెప్తాం అంతే.
అవును. హ్మ్.
మనం చెప్పామనుకోండి they will not listen. Instructions మాటి మాటికి ఇస్తే వినరు వాళ్ళు.
ఓకే.
ఎందుకు మాధవి పదిసార్లు నీకు నేను ఏదో పదిసార్లు ఇన్స్ట్రక్షన్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను, నాకు తెలుసు మేడం అని నీకే అనిపిస్తుంది, ఎవరికైనా అనిపిస్తుంది.
<laughs> అవును. హ్మ్.
పిల్లలు వాళ్ళకి ఇంకా ఆ కోపం లెవెల్స్ పీక్స్లో ఉంటాయి కాబట్టి మనం పదే పదే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే వాళ్ళు తీసుకోరు, ఫస్ట్ దగ్గర ఆగిపోతారు.
అవును. హ్మ్.
అలా అయోమయంగా వింతగా విడ్డూరంగా ఎందుకలా అరుస్తున్నారు అన్నట్లు చూస్తారు వాళ్ళు మనల్ని.
అవును.
మనం ఆగిపోవాలని అర్థం, మనం తెలియకుండా ఇంకింత ఇంకింత ఇస్తూనే ఉంటాం.
హుహు.
ఆ పని చేయకుండా మీరు అక్కడ వాళ్ళ దగ్గర నుంచి సొల్యూషన్ తీసుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్, రేపు పొద్దున ఒక డే ఆఫ్టర్ టుమారో ఏదైనా సబ్మిట్ చేయాలి, ఎల్లుండి సబ్మిట్ చేయాలి, ఇంతవరకు చేయలేదు.
ఓకే. హ్మ్.
వాడు అప్పుడు వచ్చి చెప్తాడు, అమ్మా సబ్మిట్ చేసేసేయాలి, అయిపోయింది లాస్ట్ డేట్. మరి ఇన్ని రోజులు టైం ఏం చేసావురా, సరే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటావు, ఏం చేద్దాం, ఎలా హ్యాండిల్ చేద్దాం అంటావు. ఏముందమ్మా ఇవాళ స్కూల్లో మ్యాక్సిమం కంప్లీట్ చేసుకొని వచ్చేస్తాను, ఇంటికి వచ్చాక ఈ టైంలో అయిపోగొట్టేస్తాను, ఆ తర్వాత ముక్తి చెక్ చేద్దు కానీ చెప్తాడు.
హ్మ్.
మనం చెప్తే కూర్చొని ఆడతాడు, లేకపోతే ఫ్రెండ్స్ దగ్గరుతాడు.
అవును. అవును.
అదే వాడు చెప్పాడు కాబట్టి ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తాడు.
హ్మ్.
మనం పాయింట్అవుట్ చేయొచ్చు, నువ్వే చెప్పావు కదా, నేనే నీకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు, నువ్వే చెప్పావు చేస్తామని, మరి చేయలేకపోయామంటే కొంచెం గిల్ట్గా ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అవును. హ్మ్.
నేను చెప్పాను కదా, సరే ఇప్పుడు నేను చెయ్యాలి అయితే కొంచెం ఆలోచించి చేయడానికి ట్రై చేస్తాడు.
హ్మ్. అవును.
చేశాక ఒకవేళ చేస్తే please give appreciation, very good, I know you can do, this is what we expected.
హ్మ్. హ్మ్. హ్మ్.
డెఫినెట్గా ఒక జెంటిల్ పుష్ అంతే. ఇది చెప్పడం చాలా తేలిక మాధవి, చేయడం సినిమా కనిపిస్తుంది, బట్ స్టిల్ కన్సిస్టెంట్గా చేస్తే కనుక ఒక ఏదైనా మనకు అలవాటు పడాలంటే ఒక ట్వంటీ వన్ డేస్ పడుతుంది చేయడానికి, అలవాటు పడడానికి.
హ్మ్. హ్మ్. <laughs> హ్మ్. అవును. అలవాటు పడ్డా.
అది మనం పిల్లలతో అలా అలవాటు చేయిస్తే వాళ్ళకి డెసిషన్ మేకింగ్ అనేది మనం అక్కడ స్టార్ట్ చేసిన వాళ్ళమైతాం.
హ్మ్. ఓకే.
సమస్య తీసుకొచ్చావు, నువ్వే సొల్యూషన్ చెప్పు, నువ్వే సొల్యూషన్ చెప్పు అంటే కానీ నేను ఇస్తా నేను ఇస్తా సొల్యూషన్ అనే కొద్దీ వాళ్ళకి మనం ఎందుకు వాళ్ళు ఆలోచింప చేయకుండా ఉండాలి, వాళ్ళని సొల్యూషన్ అతకని అలా
అవును. అవును. ఒకరిపైన డిపెండ్ లైఫ్‌ని చేసేస్తున్నాం మనం.
మెల్లమెల్లగా రేపొద్దున ఇంకో ప్రాబ్లం వచ్చినా he'll find a solution for that.
అవును.
అమ్మా నాన్న అని వచ్చేయకుండా వాడు ఎత్తుక్కుంటాడు సొల్యూషన్ని. ఓకే, నువ్వు అక్కడ గట్టిగా ఫ్రెండ్స్ దగ్గర ఏం జరిగింది అక్కడ రెబల్ అవ్వగలవా, ఓకే, లేదా ఇంటికి తీసుకొస్తావా, దానికి సొల్యూషన్ నువ్వే చూసుకో, but I be behind you, నేనున్నా నీ సపోర్ట్కి, బట్ ఇది చేసుకుంటా.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, కొంతమంది పిల్లలు ఎగురుతుంటారు, పేరెంట్స్ కూడా యాడ్ చేస్తే చూసే వాళ్ళకి మనకి ఎలా తేడాగా ఉంటుంది అది.
అవును.
ఆ సమయంలో కొంచెం ఆగామనుకోండి, ఆగి కొంచెం పక్క తీసుకెళ్ళిపోదాం అండి. ఇప్పుడు ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇలాంటివి జరుగుతాయి, ఏ సినిమా థియేటర్లో దగ్గర ఎక్కడ ఎగ్జిబిషన్కి ఎక్కడ వెళ్ళినప్పుడు కూడా పిల్లలు ఎక్కడ వాళ్ళ సందర్భం సమయం ప్రదేశం చూసుకోరు కదా.
హ్మ్. అవును.
అలాంటప్పుడు మనం తగ్గకపోతే అందరికీ మనం ఒక షో చూపించినట్లేదు
<chuckles> అవును.
కదా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం కీప్ ఆన్ గివింగ్ ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళు తీసుకోరు. ఇది ఆల్రెడీ మీకు చెప్పాను.
హ్మ్.
మనం గట్టి గట్టిగా వాళ్ళతో పాటు అరిచామనుకోండి ఏమైతుంది, మన బీపీలు పెరుగుతాయి, కార్టిజాల్ లెవెల్స్ పెరుగుతాయి, అంతే తప్ప దానికి రిజల్ట్ ఏమి ఉండదు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ పిల్లలు ఇంకొంచెం సున్నితమైన మనస్కులు అనుకోండి, ఏం చేస్తారు తెలుసా, మా అమ్మింతే మా నాన్నింతే అరుస్తూనే ఉంటారు నన్ను ఎప్పుడు, నేను ఏం చేసినా వాళ్ళకి ఇష్టం ఉండదు, వాళ్ళకి నా మీద ప్రేమ ఉండదు, పాడు ఉండదు, నేను చెప్పినా తీసుకోరు, ఊరికే ఇలా కాదని చెప్పి ఇంట్లో దొరకని ప్రేమను బయట ఎత్తుకుంటారు.
అవును. హ్మ్. అవును. అవును. తీసుకోరు. బయట వెతుకు
అంటే ఏంటి? రిలేషన్షిప్స్, బ్రేకప్స్, చదువులు అటకెక్కిపోతాయి.
హుహుహు. <chuckles> అవును మ్యామ్.
మనం ఎంత హోప్స్ పెట్టుకుంటాం వాళ్ళ మీద, అవన్నీ వెళ్ళిపోతాయి.
చాలా
అవన్నీ వెళ్ళిపోయి పిల్లవాడి కెరీర్ పాడైపోతే మళ్ళా కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే ఇంట్లో పేరెంట్స్ మా మాటలు వినరు, ఏమి పట్టించుకోరని చెప్పి ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడం ఎక్కువ అలవాటు చేసుకుంటారు.
హ్మ్. అవును మ్యామ్. ఫ్రెండ్స్ తోటి చుట్టుపక్కల వాళ్ళతో కూడా షేర్ చేసుకుంటారు.
ఫ్రెండ్స్ వాళ్ళకు క్లోజ్ కొంచెం వాళ్ళతో షేర్ చేసుకుంటారు.
హ్మ్. అవును.
ఈ ఫ్రెండ్స్ సక్రమంగా ఉంటారా? ఎవడో ఒక ఉంటాడు ఆకతాయి వెధవ, వాడు ఏం చేస్తాడు, అందరికీ చెప్తాడు, వీడు సీక్రెట్ సీక్రెట్ అని చెప్తాడు, వాడు అందరికీ ప్రచారం చేస్తాడు.
ఉండరు. <chuckles> అవును. అవును.
ఆ విషయం అనమాట అనమాట వీడి వరకు వస్తుంది, ఇంకా ఫీల్ అయిపోతాడు. సఫకేషన్ సిచ్యువేషన్ వస్తుంది వాళ్ళకి.
హుహుహు.
అంటే ఇటు ఇంట్లోనూ చెప్పుకోలేని సిచ్యువేషన్ అయిపోయింది, బయట చెప్తే బయట ఏమో వాడు గేలు చేసేస్తాడు.
అవును.
ఏం చేస్తారు అలాంటి సిచ్యువేషన్లో పడినప్పుడు ఇంకా వాళ్ళకి ఎటు పోవాలో అర్థం కాదు. అలాగా సిచ్యువేషన్ కన్నా మన పిల్లలు మనమే చూసుకుందాం, వాడు బయటికి వెళ్తే పాడైపోవడానికి ఎన్ని కావాలంటే అన్ని ఛాన్సులు ఉన్నాయి దా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో.
అవును మ్యామ్. చాలా ఉన్నాయి.
అలాగ కన్నా మనమే కంట్రోల్ చేసుకుందాం, మనమే మన దగ్గర పెట్టుకుందాం, మనమే మనకి చెప్పుకునేలా చేసుకోవాలంటే ఆ కంఫర్ట్ జోన్ మనం వాళ్ళకి కనిపించాలి, కల్పించాలి.
అవును. హ్మ్. అవును.
కొంతమంది పిల్లలు ఎలా కంప్లైంట్ చేస్తారంటే, నేను ఏం చెప్పినా మా ఇంట్లో వినరు, ముందు
అవును.
ఆ స్కూల్ నుంచి వచ్చాక గబగబా చెప్పాలని చూస్తారు, నాకైతే పని ఉంది వెళ్ళిపో ముందు. ఆహా వద్దు, వినండి, వాడేదో పొద్దు నుంచి తాపత్రయపడి వస్తున్నాడు మిమ్మల్ని మీతో చెప్పుకోవడానికి, ఒక్క నిమిషం వినండి.
అవును. అవును.
విని చూసి ఓకే ఇదా, వాడు వచ్చి చెప్పంగానే సెల్ ఫోన్ పెట్టుకుని సరే ఓకే టిఫిన్ తినేసి జరగదమ్మా. మనం అదే చేస్తూ ఉంటే వాడు వచ్చి కూర్చొని సెల్ ఫోన్ మన పక్కనే కూర్చొని చూస్తాడు.
అవును.
మనం ఎంత పిల్లలకి దగ్గరైతే బాండేజ్ అంత పెరుగుతుంది, రేపు ఒక మాట అనడానికి ఆలోచిస్తాడు.
అవును.
ఇప్పుడు ఎంతసేపు devices with bondage with డివైజెసే కానీ విత్ not human beings అయిపోయింది.
<chuckles> అవును.
అవి మెషిన్స్ ఎంతైనా చూస్తుండగానే ఈ టీనేజ్ అయిపోతుంది.
హ్మ్.
అప్పుడు రిలేషన్స్ పిల్లలు మనకి ఇంత దూరం అయినట్లు కనిపిస్తుంది.
అవును.
ఏమంటే అరుపులు కరుపులు ఇవే వినిపిస్తాయి వాళ్ళకి. ఏం చేశారు మా వాళ్ళు, ఓ అరిచారు, ప్రతిసారి అరిచారు నా మీద.
హ్మ్.
అరవలేదు, అరవకుండా నీ మీద ప్రేమతోనే చేస్తున్నాం ఇవన్నీ, నీ మంచి కోసమే. అండ్ ఇంకోటి, చాలా మంది పిల్లలు ఇది చేయకు, అది చేయకు, ఇది చేయకు, అది చేయకు ఇలా అంటారే కానీ ఎందుకనే చెప్పరు.
ఆ! అవును.
ఆ వయసులో ఇన్ఫాక్చుయేషన్స్ వస్తాయి.
అవును.
It happens for every person. Hormones effects వల్ల కూడా వస్తాయి. అవి ఈ వయసులో చేయడం వల్ల, మనం అలా డైవర్ట్ అవ్వడం వల్ల నీ కెరీర్లో ఇబ్బందులు కానీ, అసలు ఇది ఇది కరెక్ట్ ఏజ్ కా కాదని చెప్పడం విడమరచి చెప్తే వాళ్ళకి అర్థం చేసుకుంటారు.
హ్మ్.
వద్దు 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 అంటే ఎందుకు వద్దు అంతే. Don't imagine a blue elephant అనే రెడ్ బైసైకిల్ అనే మాట నేను అన్నాను అనుకోండి, అదే blue elephant red bicycle blue elephant ఇదే ఆలోచిస్తారు.
హ్మ్. <chuckles>
అంద అదే జరుగుతుంది. మనం వద్దు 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 అన్నప్పుడు ఎందుకు వద్దని చెప్తే అక్కడికి అయిపోయింది.
హ్మ్. అవును.
సిబ్లింగ్స్తో వాళ్ళు అఫెక్షనేట్గా ఉన్నారనుకోండి, ఆ డ్యూటీ కూడా పేరెంట్స్దే.
అవును.
సిబ్లింగ్స్ మధ్య ఎఫెక్షన్ పెంచడం కూడా పేరెంట్స్దే డ్యూటీ.
ఉమ్.
ఎఫెక్షనేట్గా ఉన్నారనుకోండి, వాళ్ళకన్నా ఎల్డర్ వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గర వెళ్ళి కనీసం చెప్పుకుంటారు.
అవును. అవును. అవును.
మనతో చెప్పడానికి కొంచెం ఆలోచించిన పెద్దవాళ్ళతో, సిబ్లింగ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళతో చెప్పుకుంటారు.
అవును.
కొంతమంది వాళ్ళకన్నా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పేసుకుంటారు. అక్కడ చెప్పుకుని అక్కడి నుంచి మెల్లగా మనకు వస్తుంది, అమ్మ ఇలా జరిగిందట ఇక్కడ స్కూల్లో, లేకపోతే వాళ్ళ మా అమ్మ చెల్లెలు స్కూల్లో ఇలా చెప్తారు.
<laughs>
కనీసం మనకు ఒక అవుట్లెట్ మనం ప్రొవైడ్ చేయాలి వాళ్ళకి.
అవును.
మెల్లగా వీళ్ళందరూ కాదు, నా పేరెంట్సే నా బెస్ట్ ఫ్రెండ్స్, వాళ్ళదే నా బెస్ట్ అవుట్లెట్. నేను వాళ్ళకి చెప్పుకుంటే నాకు అన్నీ సాల్వ్ అవుతా, కానీ ఇప్పుడు అందరికీ చెప్పుకొని వచ్చాను, నీకేం జరిగింది, పది మందికి తెలిసిన తప్ప ఏమైనా జరిగిందా అని మనము వాడికి చెప్పచ్చు.
అవును.
ఇక్కడ చెప్తే నీకేమైనా ప్రాబ్లం ఉంటుంది, ఇక్కడ ఫ్రీగా ఉన్నావు అలవాటు చేసుకో, ఇక్కడ మేము చెప్తుంది ఎందుకనేది అర్థం చేసుకోండి.
అవును. ఉమ్.
ప్రతి ప్రతి పిల్లవాడు మనం చెప్పిందల్లా యాక్సెప్ట్ చెయ్యడు, వినడు, వినే మూడ్లో ఉండడు.
ఉమ్.
వాడు వినే మూడ్లో లేనప్పుడు చెప్పడానికి ప్రయత్నించకండి.
ఓకే.
మూడు చూసి కాసేపు ఆగిపోండి మీరు.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళ స్టేజ్ అది, మనం అందరం దాటొచ్చిన వాళ్ళమే, వాళ్ళ స్టేజ్ అది.
అవును. అవును.
అది మీరు యాక్సెప్ట్ చేయలేకపోతే ఏమైతుందంటే మీరు అరుస్తూ ఉంటారు అంతే.
అవును.
ఒక్క ఇన్స్ట్రక్షన్ కూడా ఇక్కడికి వెళ్ళదు వాడికి.
ఉమ్.
సరికదా ఊరికే అరుస్తుంటారు మా అమ్మ అన్న అంతే, అదే ఫీలింగ్లో బతుకుతాడు వాడు. మనమంతగా మనం వాడిని గాడ్ చేసుకుందాం, ప్రొటెక్ట్ చేసుకుందాం. చిన్న చిన్న tips, don't yell, don't tell, ask him. మీరు కొంచెం ఇన్స్ట్రక్షన్స్ ఎక్కువ ఇవ్వకండి, ఆగండి, డెసిషన్స్ మనం తీసుకొని ఇవ్వండి, మీ కోపం వచ్చినప్పుడు పాజ్ చేసుకోండి.
అవును.
ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తాయి పిల్లలు కొంచెం అదా కొంచెం నెమ్మది పడతారు కదా, ఆలోచిస్తారు.
ఉమ్. అవును.
ఆగి ఆలోచించడం మనము ముందు అలవాటు చేసుకుంటే వాడికి అలవాటు అవుతుంది.
ఉమ్.
ఆ రోజు మా నాన్న నన్ను ఎక్కడ అట్లంటే అట్లా అరివి అరిచిండొచ్చు, కానీ ఆపుకున్నారు మా నాన్న, కంట్రోల్ చేసుకుని పక్కకి వెళ్ళిపోయారు అన్న విషయం గమనిస్తాడా లేదా పిల్లవాడు?
అవును. అవును. గమనిస్తారు.
గమనించినప్పుడు నెక్స్ట్ టైం వాడు కూడా ఆగడానికి ట్రై చేస్తాడు. ఆ రోజు నాన్న కూడా అరవలేదు కదా, కొంచెం నేను ట్రై చేస్తాను.
ఉమ్.
మా అందరి పిల్లలు ఒకలా ఉంటారు కదా, కొంచెం మనం చూసే పిల్లలు ఫాలో అవుతారు.
అవును.
వాడు ట్రై చేస్తాడు, మెల్లమెల్లగా మార్పు రావడానికి ఛాన్స్ వస్తుంది. మనము ఆగినప్పుడు మనలో కూడా థాట్ మారుతుంది.
ఉమ్.
కోపంలో ఎంత పడితే అంత అనేస్తాం. ఒక్క నిమిషం ఆగినప్పుడు వాడికి డిస్టర్బెన్స్ ఉందేమో పోనీ అలా కనుక్కుందామా, అలా థాట్స్ మనకే వస్తాయి. అంతేకాకుండా నువ్వు అరువు నేను అరుస్తా అంటే నథింగ్ will happen. కురుక్షేత్రం తప్ప ఏం జరగదు.
ఓకే.
మనము సహనం అలవాటు చేసుకొని పిల్లలకు అలవాటు చేపిస్తే అంతకన్నా సుఖం లేదు.
Okay madam, thank you.
okay ఓకేనా?
చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like and share and comment చేయండి. మీరు కనుక టీనేజ్ పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేయాలనుకుంటున్నారు ఏంటి, మీ వల్ల అవ్వట్లేదు అనుకుంటే, మీకు ఏదైనా సొల్యూషన్స్ కావాలనుకుంటే మేడంతో మేడం త్రూ సజెషన్స్ కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ చేస్తే మేడం కంప్లీట్గా నీట్గా ఎలా హ్యాండిల్ చేయాలి ఏంటి, ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎలా హ్యాండిల్ చేయాలి మొత్తం మీకు అపాయింట్మెంట్ తీసుకుంటే చెప్తారు madam. Thank you, thank you so much.